ఈరోజు అంశం ఏంటంటే ఓ స్త్రీ నీ స్వభావము ఏమిటి. అంశం రాసు టైటిల్ ఏంటి అంటే ఓ స్త్రీ నీ స్వభావము ఏమిటి. ఈరోజు స్త్రీల మీటింగ్ కాబట్టి కదా, నిజంగా మన స్వభావము ఏ విధంగా ఉందో ప్రభు ఈరోజు అడుగుతున్నాడు. మన గుణాలు, మన గుణం ఏ విధంగా ఉందో ప్రభు అడుగుతున్నాడు ఈరోజు. ఓ స్త్రీ నీ స్వభావం ఏమిటి, నీ క్యారెక్టర్ ఏ విధంగా ఉంది, నీ క్యారెక్టర్ని ఏ విధంగా నువ్వు బిల్డ్ చేసుకోవాలి. ఈరోజు చాలాసార్లు ఎన్నో కదా, నిజంగా మనం గడిచిన వారాలు ఎంతోమంది స్త్రీల గురించి ధ్యానించుకు దాదాపుగా చాలామంది స్త్రీల గురించి ధ్యానించుకున్నాం. అయితే ఈరోజు కూడా కొంతమంది స్త్రీలు మన మధ్యలో ఉన్నారు, మన ముందు మన ముందు ఉంచి పెట్టాడు దేవుడు. కాబట్టి మనం చూసుకుందాం. చూడండి, రెండవ రాజులు, అంతకంటే ముందు రోమీయులు రాసిన పత్రిక పదహారో అధ్యాయం చూడండి దయచేసి. రోమా పదహారో అధ్యాయము, Romans chapter sixteen verse one. రోమీయులు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఒకటో వచనం దయచేద్దాం. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకుని ఆమెకు మీ వలన కావలసినది ఏమైనా ఉన్నెడల సహాయం చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయకురాలై ఉండెను. హల్లెలూయా. ఇక్కడ ఒక స్త్రీ కనపడుతుంది. ఆ స్త్రీ ఎవరంటే ఫీబే అనే స్త్రీ. హల్లెలూయా. ఎవరంటే ఈమె ఈమె పేరేంటి? ఫీబే. ఫీబే ఏ విధంగా ఉందో తెలుసా? పరిశుద్ధులకు పరిచర్య చేస్తున్న వ్యక్తిగా ఉంది. హల్లెలూయా. ఈమె స్వభావం ఎలాంటిదంటే, నేను ఇందాక టైటిల్ చెప్పాను అంశం, ఓ స్త్రీ నీ స్వభావం ఏమిటి. అయితే ఫీబే యొక్క స్వభావం ఏ విధంగా ఉందంటే పరిశుద్ధురాలు. హల్లెలూయా. She a holy person. ఆమె ఎవరు? పరిశుద్ధురాలు. అందుకే ఆయన అన్నాడు, యేసయ్య అన్నాడు, నేను పరిశుద్ధును గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అయితే ఈ వ్యక్తి, ఈ స్త్రీ, ఈ ఫీబే ఏ విధంగా ఉందంటే పరిశుద్ధురాలుగా ఉంది. ఫీబే పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకొని, హల్లెలూయా, ఆమెకు మీ వల్ల కావాల్సినది ఏదైనా ఉన్నెడలా సహాయము చేయవలని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయకురాలై ఉండెను. హల్లెలూయా. ఇది ఎవరు రాస్తున్నారు ఈ మాట అంటే పౌలు రాస్తున్న, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాస్తున్నాడు.
పదహారో అధ్యాయం మొదటి వచనంలో రాస్తున్నాడు. ఎవరు రాస్తున్నాడు? పౌలు రాస్తున్నాడు. ఈమె ఎంత అంటే ఈమె ఎంత మంచిగా ఉందో, ఎంత పరిశుద్ధురాలుగా ఉందో, ఎంత సహాయకరాలుగా ఉందో అంతగా పౌలు ఆమెను గురించి మాట్లాడుతున్నాడు. ఆమె గురించి ఒక పత్రికలో రాస్తున్నాడు. ఫీబే అను సంఘ పరిశుద్ధురాలు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. సంఘ పరిచారకుల ఫీబే అను మన సహోదరి పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకుని, పరిశుద్ధులకు తగినట్టుగా ఈమె ఉంది. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సోదరి, ఈరోజు ఫీబే యొక్క స్వభావం ఏంటంటే పరిశుద్ధురాలు, అలాగే సంఘ పరిచారకురాలు. హల్లెలూయా. పరిశుద్ధురాలు అలాగే సంఘ పరిచారకురాలు. ఈరోజు మన ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన స్వభావం ఏంటి, నీ స్వభావం ఏ విధంగా ఉంది, నీ గుణం ఏ విధంగా ఉంది. ఈరోజు స్త్రీలుగా మనకు ఎలాంటి గుణము కలిగి ఉండాలంటే, ఎలాంటి స్వభావంతో మనం ఉండాలంటే పరిశుద్ధులుగా ఉండాలి, సంఘ పరిచారకులుగా ఉండాలి, సంఘంలో పరిచర్య చేసే వ్యక్తులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, అనేకులకు సాక్షికరంగా, అనేకులకు మాదిరికరంగా మనం జీవించాలి. అందుకే ఫీబేని గురించి ఫీబే మన ముందు పెడుతున్నాడు ప్రభు. హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా దైవ సేవకులకు ఎలాంటి ఏ విధంగా పరిచర్య చేస్తుందంటే ఈమె అద్భుతంగా పరిచర్య చేస్తుంది. దైవ సేవకులకు పరిచర్య చేసే అద్భుతమైన గుణాన్ని కలిగి ఉంది ఈమె, సహాయకురాలుగా ఉంది. అందుకే నేను ఈ పౌలు అంటున్నా ఈమె గురించి, నేను ఈమె గురించి సిఫారసు చేస్తున్నాను, ఈమె గురించి నేను ఏం చేసి సిఫారసు చేస్తున్నానని ఒక లేఖలో రాస్తున్నాడు ప్రియదేని బిడ్డ. కెంక్రేలో ఉన్న సంఘ పరిచారకుర ఫీబే అని మన సోదరి పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకుని ఆమెకు మన వలన, ఆమెకు మీ వలన కావాల్సినది ఏదైనా ఉన్నెడల సహాయము చేయవలనని ఎవరు సిఫారసు చేస్తున్నారు? పౌలు సిఫారసు చేస్తున్నారు. జాగ్రత్తగా వినండి. పౌలు ఆమెను గురించి సిఫారసు చేస్తున్నాడు. ఆమె చక్కటి సంఘ పరిచారకురాలు, పరిశుద్ధురాలు, కాబట్టి ఈమెకు ఏదైనా సాయం కావాలంటే మీరు చెయ్యండి అని పౌలు అక్కడున్న ప్రజలతో మాట్లాడుతున్న ఒక లేఖ రాసు, ఒక లెటర్ రాస్తున్నాడు. ఈరోజు ప్రియ సోదరి, ఈరోజు మన సాక్ష్యం ఏ విధంగా ఏ విధంగా ఉంది? మన సేవకులు చెప్పాలి, ఈమె ఒక మంచి, ఈమె ఈ బిడ్డ నా ఈమె దేవుని బిడ్డ ఒక మంచి సంఘ పరిచారకురాలు, పరిశుద్ధురాలు అని మన సేవకులు మన గురించి చెప్పాలి, సాక్ష్యం చెప్పాలి. ఆ అలాంటి స్వభావం మనం కలిగి ఉండాలి. ఇక్కడ ఫీబే గురించి ఎవరు ఎవరు సిఫారసు చేస్తున్నారు, ఎవరు రాస్తున్నారు? పౌలు రాస్తున్నాడు. నిజంగా ఆమెను ఆమె ఎంత చక్కగా పరిచర్య చేస్తుందో, ఎంత చక్కగా పరిశుద్ధంగా జీవిస్తుందో, ఎంత చక్కగా మాదిరికరంగా అనేకులకు ఉందో ఆమెను గురించి బాగా తెలుసుకున్నాడు పౌలు. అందుకే ఆమె గురించి ఒక లెటర్ రాస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, నీ సాక్ష్యం ఏ విధంగా ఉంది, నువ్వు ఏ విధంగా నువ్వు అనేకులకు మాదిరికరంగా ఉన్నావా లేదా అని ప్రభు అడుగుతున్నాడు.
మనకు మనము ముఖ్యంగా స్త్రీలకు ఉండవలసిన ప్రాముఖ్యమైనది ఏంటి అంటే సాక్ష్యం చాలా ప్రాముఖ్యమైనది. మన సాక్ష్యం మనం కాపాడుకోవాలి. మనం చూసిన వారందరూ ఈమె ఈమె మామూలు వ్యక్తి కాదు, ఈమె దేవుని బిడ్డ, ప్రార్థనా పరురాలు, దేవుని సన్నిధిలో ప్రతి క్షణం ప్రతి నిత్యము గడిపే వ్యక్తి, అనేకులకు విజ్ఞాపన చేసే వ్యక్తి, అనేకులకు యాజకత్వం చేసే వ్యక్తి, అనేకుల కొరకు కన్నీరు కార్చే వ్యక్తి, అనేకుల కొరకు రోధించే వ్యక్తి ఈమె అని మన గురించి సాక్ష్యం చెప్పాలి ఇతరులు. అలాంటి సాక్ష్యం మనం పొందుకోవాలి ఈరోజు. అయితే ఈరోజు నీ సాక్ష్యం ఏ విధంగా ఉంది? అమ్మో ఆమెనా, అమ్మో ఈమెనా, అమ్మో ఈయననా, ఈమెతో మాట్లాడ అవసరం లేదు, ఈమె ఈమెతో మాట్లాడితే చాలు భయంకరమైన మాటలు. ఇలాంటి సాక్ష్యం మనం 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 ఉండడానికి వీలు లేదు ప్రియదేని బిడ్డ. అందుకే ఈమె యొక్క స్వభావం ఏ విధంగా ఉందంటే నిజంగా పౌలు ఆ స్వభావాన్ని, ఆ గుణాన్ని చూశాడు. గుణాన్ని చూసి ఆమె గురించి ఒక లెటర్ రాస్తున్నాడు. ఈమెకి ఏదైనా సాయం సాయం ఉంటే, సాయం కావాలంటే మీరు సాయం చేయండి అని పౌలు సిఫారసు చేస్తున్నాడు, ఆమె గురించి రాస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. మన స్వభావం ఏ విధంగా ఉంది? మనం ఇతరులకు ఉపయోగపడే రీతిగా ఉన్నామా? ఇతరులకు సహాయపడే రీతిగా ఉన్న, ముఖ్యంగా విశ్వాస గృహంలో ఉన్న వారి కొరకు ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నామా? మన విశ్వాస గృహంలో ఎవరైనా బాగలేకపోతే, అనారోగ్యాలతో ఉంటే, లేకపోతే ఆర్థిక ఇబ్బందులతో, లేకపోతే భయంకర పరిస్థితులతో శాంతి సమాధానం లేక నెమ్మది లేక జీవిస్తున్న వారి దగ్గర ఎవరైనా ఉంటే వారి దగ్గరకు వెళ్ళి నువ్వేం చేయాలి? వారి కొరకు ప్రార్థన చేయాలి, వారికి ఆదరణ మా మాటలు చెప్పాలి. లేకపోతే దేవుని గురించిన మాటలు ఎప్పుడైతే చెప్తావో నిజంగా దేవుడు నిన్ను ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే అంత గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు సంఘాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసా? సంఘంలో ఎట్లున్నారో తెలుసా? ఏవో స్వార్థంతో నింపబడింది. ఎవరి గురించి ఆలోచించట్లేదు, ఎవరి గురించి వారు ప్రార్థన చేయడం, నా కుటుంబం, నా నా పిల్లలు, నా భర్త, నా కుటుంబం, నా అంతే. ఎవరి గురించి ప్రార్థన చేయడం లేదు. హల్లెలూయా. నా కుటుంబం బాగా ఉంటే చాలు, నా పిల్లలు బాగా చదువుకుంటే చాలు, ఉద్యోగం వస్తే చాలు, పెళ్ళిళ్ళు అవుతే చాలు, ఇంకా ఏం అవసరం లేదు, ఎవరు ఎక్కడికి పోయినా ఏమైనా నాకేం సంబంధం లేదని ఏం చేస్తారు చాలామంది ఈ ఇలాంటి భయంకరమైన ఆలోచనలు కలిగి ఉన్నారు ప్రియదేని బిడ్డ. నిజంగా ఫీబేని గురించి మనం ఆలోచిస్తే ఈమె దైవ సేవకులకు పరిచర్య చేసే పరిచారకురాలు. హల్లెలూయా, హల్లెలూయా. దైవ సేవకులు పరిచర్య చేసే పరిచారకురాలు. అంత మాత్రమే కాదు, ఈమె పరిశుద్ధురాలు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. సంఘ పరిచర్య చేస్తుంది. అదేవిధంగా ఈమెకున్న అద్భుతమైన గుణం ఏంటంటే ఈమె పరిశుద్ధురాలు. ప్రియదేని బిడ్డ, she a holy person, పరిశుద్ధురాలు, ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఈమె, ఒక అద్భుతమైన గుణాన్ని కలిగిన వ్యక్తి. ఈమె గురించి ఎవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు, అంత పరిశుద్ధంగా ఉంది. ఈరోజు ఈ చివరి దినాల్లో, ఈ భయంకరమైన ఎండ్ డేస్లో మనకు ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణం ఏంటో తెలుసా? పరిశుద్ధత కావాలి. ఈరోజు పరిశు అందుకే పరిశుద్ధత లేకుండా చాలామంది జీవిస్తున్నారు.
అలలో పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీలో నీలో ఎలాంటి హృదయం ఉంది, నీలో పాపం ఉందా ఒకవేళ, లేకపోతే భయంకరమైన లోక సంబంధమైన మనసు కలిగి ఉంటే ప్రభు అంటున్నాడు, నీ హృదయంలో నుంచి ఆ పాపపులంతటిని తీసివేసుకో, నీ హృదయంలో నుంచి ఆ పరిశుద్ధత అంతా, అపవిత్రత అంతా తీసివేసుకో. ఎప్పుడైతే ఆ అపవిత్రత అంతా తీసుకు ఆ పాపం అంతా తీసివేస్తావో దేవుడిని నీతి మంతురాలుగా దేవుడు చేస్తాడు. అలా నీతి మంతులుగా ప్రభు చేస్తాడు. ఈరోజు నిజంగా చివరి దినాల్లో మనం దేని దేనికో దేని దేనికో చేస్తున్నాం. ఏ పనులు ఆ పనులు ఎట్లా సంపాదిద్దామా, ఏమి తిందామా, ఏమి తాగుదామా. ఈరోజు చూస్తే భయంకరమైన ఏం సంపాదిద్దామా, ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి. అలలో ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి. అలా ఎంత డబ్బున్నా ఇంకా డబ్బు ఏదో సంపాదించాలి, ఇంకో ఏవో సంపాదించాలని ఆశతో ఈరోజు ఉన్నారు ప్రియదేని బిడ్డ. కానీ ఫీబే ఎట్లుందో తెలుసా, ఆమె పరిస్థితి, ఆమె జీవితం అంతా దేవుని మందిరంలో గడుపుతుంది. ఈ వాక్యాలు చదువుతుంటే మనం తెలుసుకోవచ్చు, ఆమె సాక్ష్యాన్ని బట్టి తెలుసుకోవచ్చు, ఆమె దేవుని మందిరంలోనే గడుపుతుంది, మందిరంలోనే ఆమె గడుపుతుంది. దైవ సేవకులకు పరిచర్య చేసే అద్భుతమైన మనస్సు కలిగి ఉంది ఆమె. అందుకే ఆమె గురించి పౌలు సిఫారసు చేస్తూ ఒక లెటర్ రాస్తున్నాడు ప్రియదేవుడు. అయితే ప్రభు అంటున్నాడు, ఫీబేకేమో మంచి స్వభావం కలిగి ఉంది, మంచి గుణము కలిగి ఉంది. అయితే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు ఒక ప్రశ్న సూటిగా నీతో అడుగుతున్నాడు, నీ స్వభావం ఏమిటి? ఫీబేలాగా పరిశుద్ధత మనసు కలిగి ఉన్నావా? సహాయకులు సహాయకురాలుగా ఉన్నావా? దైవ దేవ సేవకులు పరిచర్య చేసే వ్యక్తిగా ఉన్నావా? హల్లెలూయా. ఈరోజు ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ సంఘ పరిచారకులకు ఫీబే ఎట్లుంది తెలుసా, పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభున ప్రభునందు చేర్చుకున్నారు, చేర్చుకుంది ప్రియదేని బిడ్డ. పరిశుద్ధులకు తగినట్టుగా ఆమె జీవిస్తుంది. ఆమెను చూసిన వారందరూ ఆమె పరిశుద్ధురాలు, నీతిమంతురాలు, దేవుని బిడ్డ, దేవుని యొక్క భయభక్తులు కలిగిన బిడ్డ అని ఆమెను చూడగానే అందరు చెప్తారు. ఎందుకో తెలుసా, ఆమె యొక్క గుణాన్ని బట్టి, ఆమె యొక్క పనులను బట్టి, ఆమె యొక్క క్రియలను బట్టి ఆమె చూడగానే చెప్పారు. అందుకే పౌలు ఆమె గురించి రాస్తున్నాడు. ఈరోజు ఆ ఫీబే యొక్క స్వభావము లేకపోతే ఫీబే యొక్క క్యారెక్టర్ ఏంటి తెలుసా, ఆమె పరిశుద్ధురాలు, అదేవిధంగా సహాయకురాలుగా ఉంది. హల్లెలూయా. ఆదామును చేశాడు దేవుడు. చేసిన తర్వాత నరుడు ఒంటరిగా ఉండకూడదు, మంచి నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని ఆదికాండం రెండో అధ్యాయంలో సాటి అయిన సహాయకురాలు ఎవరు చేశారు? అవ్వని చేశాడు. హల్లెలూయా. ఆదాము తీసుకున్నాడు, ఆలోచించాడు, ఆలోచించాడు దేవుడు, ఎక్కడి నుంచి తీస్తే ఆమెను చేద్దాం, అవ్వని ఈమె ఈయనకు సాటి అయిన సహాయకురాలు ఎక్కడి నుంచి చేద్దామో ఆలోచిస్తూ ఉంటే దేవుడు అనుకున్నాడు, నేను అనుకుంటాను ఈ విధంగా అనుకుంటున్నాను, తల తలలో నుంచి ఏమైనా తీద్దామంటే ఒకవేళ తలలోంచి ఒక పాట తీసి ఆమె చేద్దామంటే ఈమె చాలా, నేను నీ తలలోంచి వచ్చాను కాబట్టి నీకంటే నేను పైగా ఉన్నాను, నీకంటే నేను జ్ఞానం వంతురాలు అనుకో అను అనుకుంటుంది అనుకుని దేవుడు తలలో నుండి తీయడానికి చేయడానికి ఇష్టపడట్లేదు. లేకపోతే కాలి నుండి తీద్దామా అంటే కాలిని తీస్తే ఆదాము ఆమెను ఏం చేస్తాడు? తొక్కేస్తాడు. హల్లెలూయా. ఆదాము ఏం చేస్తాడు? నువ్వు నా కాళ్ళ నుంచి వచ్చావు, నువ్వు కాళ్ళ కిందే పడి ఉండని ఆదాము ఏం చేస్తాడు? తొక్కేస్తాడు. అందుకే ప్రభు ఆలోచించి ఆలోచించి ఏం చేస్తాడు తెలుసా? ఆదాము పడుకుంటే పక్క టెముకలో నుంచి ఆ అవ్వను చేశాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఒకవేళ తలలో నుంచి పాటు తీసి చేసింటే చాలా గర్వించేది అవ్వ కదా, నిజమే కదా. నేను ఎక్కడి నుంచి వచ్చాను తెలుసా? నీ తల మీద నుంచి వచ్చాను కాబట్టి నీ పెత్తనం చెల్ చెల్లదు, నా నేను చెప్పినట్టే చేయాల్సిందే, నేను చెప్పినట్టే చేయాల్సిందే అని అవ్వ అనేది. అందుకే ప్రభు ఏం చేశాడు? తలలో చేయలేదు, అదేవిధంగా కాళ్ళ నుండి కూడా తీయలేదు. కానీ ఆదాం యొక్క పట్ పక్క టెముకలో నుంచి అవ్వని ఏం చేశాడంట? తా గాఢ నిద్ర కలగజేశాడు. ఎవరిని? ఆదాంని గాఢ నిద్ర కలిగజేసి పట్ట పక్క టెముకను తీసి, చాలా ఆ ఎముక చాలా దృఢమైనది, బలమైనది. అందుకే స్త్రీలు చాలా బలవంతులు. హల్లెలూయా. చాలా స్ట్రాంగ్ కదా, దేనికి భయపడు కొంతమంది స్త్రీలు ధైర్యంతో ఉంటారు. నిజంగా అది మంచిది. స్త్రీలు దేవుని వాక్యంలో మనం చూస్తే స్త్రీలు బలహీనమైన ఘటాలు. ఎప్పుడు బలమైన ఘటాలు తెలుసా? కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మాత్రమే బలహీనమైన ఘటాలు. ఎప్పుడైతే దేవుని గురించిన మాటను మోసుకు వెళ్తారో, దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తారో, వారు బలహీనమైన ఘటాలు కాదు, వారు దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే అద్భుతమైన వ్యక్తులు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు బాగా ఆలోచించి ఆలోచించి ఆదాము పక్కటెముక నుంచి అవ్వని చేశాడు. ఎందుకో తెలుసా? ఆదాము ఒంటరిగా ఉన్నాడు. అందుకే ఒంటరిగా ఉన్నాడు కాబట్టి పాపం ఒంటరిగా ఉన్నాడు, ఎవరు నాకు తోడు చేద్దాం, జతపరుద్దాం అనుకున్నాడు, అవ్వని చేశాడు. ప్రియదేవుడు అవ్వ దేవుడు ప్రతి సాయంకాలం పూట అవ్వతో, ఆదాము అవ్వతో మాట్లాడేవాడు. ప్రతిరోజు సాయంకాలం సహవాసం చేసేవాడు. వారిని ఒంటరిగా విడిచిపెట్టలేదు దేవుడు. వారిద్దరిని కలిపి కలిపాడు, జత చేశాడు. అయినప్పుడు వారితో చల్లటి పూటన వారితో మాట్లాడేవాడు, సహవాసం చేసేవాడు. ప్రియదేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి ఆ స్వభావం, అవ్వ స్వభావం ఏ విధంగా ఉందంటే నిజంగా భయంకరమైన స్వభావం కదా. అవ్వ ఎలాంటి స్వభావంతో ఉంది? భయంకరమైన స్వభావంతో ఉంది. ఒంటరిగా వెళ్ళిపోయింది, ఒంటరిగా దొరికింది. ఆదామును వడి విడిచిపెట్టి ఏం చేసింది? ఒంటరిగా వెళ్ళిపోయింది. అపవాది వచ్చేసాడు. ఏం చేశాడు? ఇది నిజమా అవ్వా, ఇది నిజమా? వాళ్ళు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. కొన్నిసార్లు దేవుని మాటలు అంతగా వినసొంపుగా ఉండవు. కొంతమంది నిద్ర వస్తుంటారు దేవుని మాటలు చెప్తుంటే. హల్లెలూయా. కొన్నిసార్లు దేవుని మాటలు సేవకులు వాక్యం చెప్తుంటే కొన్నిసార్లు బాగా జోల పాడినట్లుగా ఏం చేస్తుంటారు వాళ్ళు? నిద్రపోతూ ఉంటారు. ఎందుకంటే దేవుని మాటలు మామూలు మాటలు కాదు, జుంటి తేనె దార్ల కంటే మధురమైన మాటలు, గొప్ప మాటలు. ఆ మాటలు మా వింటూ ఉంటే చాలామంది నిద్ర వస్తుంది. కానీ ఆ మాటలు కాదు, ఈమె ఏ మాటలు దేవుడు మాట్లాడుతుంటే ఆ మాటలు ఇష్టపడట్లేదు. కానీ అపవాది మాట్లాడుతున్న మాటలు రమ్యంగా మాట్లాడుతున్నాడు అపవాది.
హల్లెలూయా. ఇంపుగా వినసొంపుగా. అందుకే వెంటనే ఆ పండుని తీసుకుని ఏం చేసింది? తినేసింది. శాపగ్రస్తంగా మారిపోయింది. కాబట్టి ఈ స్వభావం కాదు, ఫీబే ఎలాంటి స్వభావం అంటే పరిశుద్ధురాలు, సహాయకురాలుగా ఉంది. సాటి అయిన సహాయకురాలు దేవుడు ఏం చేశాడు? అవ్వని తీసుకొచ్చి అవ్వని చేశాడు. ఆదాముకు చేస్తే అవ్వ ఏం చేసింది? విడిచిపెట్టిపోయింది. సాటి అయిన సహాయకురాలుగా అవ్వని చేస్తే అవ్వ ఏం చేసింది? ఆ ఆదామును వదిలిపెట్టిపోయింది. ప్రియదేని బిడ్డ, శాపానికి గురయ్యారు వారు. ఆ ఏదెను వనంలో నుంచి ఆయన వారిని ఏం చేశాడు దేవుడు? నెట్టి వేశాడు. బాగా శా బాగా అద్భుతంగా ఆ ఏదేను వనాన్ని వాళ్ళు ఏలారు, అధికారం ఇచ్చాడు. వాళ్ళంతా ఆ ఏదేను వనంలో ఉన్న జంతువుల మీద అన్నిటి మీద అధికారం ఇస్తే అధికారాన్ని కోల్పో కోల్పు కోల్పోయారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ఇక్కడ ఫీబేకున్న స్వభావం ఏంటంటే పరిశుద్ధురాలు, అలాగే ఆమె సహాయకురాలుగా ఉంది, అనేకులకు సాయం చేసే వ్యక్తిగా ఉంది. అందుకే ఆమె గురించి పౌలు సిఫారసు చేస్తున్న ఒక లెటర్ రాస్తున్నాడు. అలా రెండోదిగా మనం చూసినట్లయితే చూడండి, రెండవ రాజులు రెండవ రాజులు నాలుగో అధ్యాయము, Second Kings chapter four verse eight to thirteen చూడండి. రెండవ రాజులు నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతను బలవంతము చేసెను గనుక అతడు
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
అతడు మార్గమునకు వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనం చేయుచూ వచ్చెను.
ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవు పోవుచున్న వాడు భక్తిగల దైవజనుడని నేనెరుగుదును.
కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచూ ఉన్నవాడు భక్తిగల దైవజనుడని నేనెరుగుదును.
కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టి అన్ అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదుము నుంచుదము.
కావున అతని గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదము.
అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా
అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను.
అందులో బ బస చేయవచ్చునని చెప్పెను.
హల్లెలూయా. ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. ఈమె ఎవరో తెలుసా? ఘనురాలు. ఘనురాలు వలె దైవ సేవకులకు పరిచర్య చేయుదువా. ఈమె స్వభావం ఏంటి? దైవ సేవకులకు పరిచర్య చేసే స్వభావము ఒక చక్కటి గుణం. ఈ స్వభావ ఈ గుణం అందరికీ ఉండదు ప్రియదేని బిడ్డ. చాలామంది దేవుని విశ్వసించి ఉన్నారు, నమ్మి ఉన్నారు, రక్షణ పొందిన, రక్తం చేత కడగబడి ఉన్నారు, దేవుని యందు భయభక్తులు కలిగి అన్నీ ఉన్నారు. కానీ దైవ సేవకులు పరిచర్య చేసే గుణం మాత్రం ఉండదు. కానీ ఈమె గురించి ఈమె గురించి ఆలోచిస్తే ఈమె యొక్క స్వభావము ఎట్లుందో తెలుసా? ఘనమైన ఘనురాలు. ఈమె దైవ సేవకులకు పరిచర్య చేసే గుణము కలిగి ఉంది.
హల్లెలూయా, హల్లెలూయా. ఈమె ఎక్కడుందంట? షూనేము పట్టణంనకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతన్ని బలవంతము చేసెను. ఎవరిని బలవంతం చేస్తుంది ఈమె? దైవ సేవకుణ్ణి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే బలవంతం. అయ్యా మా ఇంటికి రండి, అయ్యా అయ్యా మా ఇంటికి రండి, మా ఇంటికి వచ్చి భోజనం చేయండి అని బలవంతం చేసి, ఎప్పుడైనా వారి ఊరికి వచ్చినప్పుడు, ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేసి, దైవ సేవకుడు వీరింటికి వచ్చి ఏం చేసేవాడంటే భోజనం చేసి, అంతే అంత బలవంతం చేసేది. ఈరోజు ప్రియ సంగమా, ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఇలాంటి గుణం మనకు చాలా అవసరం. దైవ సేవకులు దేవుని బిడ్డలకు పరిచర్య చేసే మనసు మనకు కావాలి. దైవ సేవకులు ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి సాయం చేసే వ్యక్తులుగా ఉండాలి. వారికి ఏం కొదవ ఉందో తెలుసుకోవాలి. ఈరోజు చాలామంది విశ్వాసులు ఎట్లున్నారో తెలుసా? దేవుని దగ్గరికి వస్తూ ఉంటారు, వెళ్తుంటారు. దైవ సేవకులకి ఏం కావాలి, వారికి ఏం అవసరము, ఏ విధంగా ఉన్నారు, వారి ఆరోగ్యం సరిగా ఉందా లేదా, వారి జీవితం ఏ విధంగా ఉంది, వారికి అన్నీ ఉన్నాయా లేదా, తినడానికి ఉందా లేదా, లేకపోతే వారికి ఏమైనా అవసరాలు ఉన్నాయా సంఘంలో, లేకపోతే మందిరానికి ఏమైనా అవసరాలు ఉన్నాయా అని ఈరోజు చాలామంది తెలుసుకోలేని పరిస్థితిలో, దిగజారిపోయిన పరిస్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారు. వస్తున్నారు, వెళ్తున్నారు, వాక్యం చెప్ వింటున్నారు, వెళ్తున్నారు. వాక్యం ఈరోజు బాగా చెప్పారు సేవకులు, ఇలా జడ్జిమెంట్ చేస్తుంటారు. ఈరోజు వారం బాగా చెప్పారు, మొన్న వారం బాగా చెప్పలేదు, వాక్యం సరిగా లేదు. ఈ విధంగా జడ్జిమెంట్ చేస్తున్నారు చాలామంది దేవుని బిడ్డలు, విశ్వాసులు, సంఘానికి వస్తున్న వారు. మన సంఘంలో ఉంటే విశ్వాసులుగా పిలువబడుతూ కూడా మన విశ్వాస గృహంలో ఉన్న వారి మీద అనేకమైన చాడీలు, సేవకుల మీద చాడీలు, లేకపోతే భయంకరమైన మాటలు ఈరోజు ఎంతోమంది మాటలు మాట్లాడుతున్నారు. ప్రియదేవుని, ఇది ఇది విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. కొన్నిసార్లు ఆ మాటలు మా చెవిన పడినప్పుడు, ఆ మాటలు మేము ఈ విధంగా వేరే వారి దగ్గర నుంచి విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. మన సంఘంలో ఉన్నారు, మన సంఘంలో వాక్యాన్ని వింటున్నారు, ఆరాధన చేస్తున్నారు, తింటున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ మన మీదనే, సేవకుల మీదనే ఏం చేస్తున్నారు? బురద జల్లుతూ ఉంటారు, కంప్లైంట్స్, చాడీలు చెప్తూ ఉంటారు. ఎంత భయంకరమైన ఆలో ఆలోచన అంటే నిజంగా ఈరోజు ప్రభు వారిని క్షమించునుగాక ప్రియదేని బిడ్డ. నిజంగా ఇక్కడ ఈమె ఏ విధంగా తెలుసు, దైవ సేవకులకు పరిచర్య చేసే మనసు కలిగి ఉంది. అయ్యో పాపం ఆ సేవకుడు వస్తున్నాడు, వెళ్తున్నాడు, ఆయన వచ్చినప్పుడు ఎక్కడ పండుకుంటాడు, విశ్రాంతి తీసుకోవడానికి తగిన స్థలం లేదే, ప్లేస్ లేదే, అయ్యో అని బాధపడి ఆలోచించి ఆలోచించి ఆమె ఏం చేసింది తెలుసా, నా భర్త దగ్గరికి వెళ్ళి అంటుంది, అయ్యా మా దైవ సేవకుడు వస్తున్నాడు, పాపం వచ్చినప్పుడల్లా ఎక్కడో పడుకు, ఎక్కడ ఉంటున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, ఎక్కడ విశ్రాంతి తీసుకుంటాడో తెలియదు, కాబట్టి మన ఇంటి మీద ఒక గదిని వేద్దాం, ఆ గదిలో ఆయనకు కావాల్సినవన్నీ చేద్దాం, బల్ల, మంచము, పీట ఇవన్నీ పెడదాం, ఎందుకంటే చాలా అలసిపోతున్నాడు దైవ సేవకుడు. ఆయన వచ్చినప్పుడల్లా మన ఇంట్లో ఏం చేసేవాడు, బస చేస్తాడు, విశ్రాంతి తీసుకుంటాడని ఒక ఆలోచన చెప్పింది. ఎవరికి? తన భర్తకు. ఈరోజు ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రియ సోదరి, ఒక భార్యగా నీ భర్తకు ఎలాంటి సజెషన్స్ ఇస్తున్నావు? ఇది చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ బిడ్డగా, దేవుని బిడ్డగా నీ భర్తకు ఒక మంచి సలహా, సజెషన్ ఇచ్చే వ్యక్తిగాను ఉండాలి.
ఈరోజు మన సజెషన్ ఎట్లా తెలుసా, సలహాలు ఎట్లా తెలుసా? నువ్వు అది మంచిది కాదు, అక్కడికి వెళ్ళొద్దు, చర్చికి వెళ్ళొద్దు, దేవుని సేవకులకి సాయం చేయొద్దు, వారికి చేస్తే ఏమొస్తుంది, దశం భాగం ఇస్తే ఏమొస్తుంది, కానుకలు ఇస్తే ఏమొస్తుంది, ఈ విధంగా చెప్పే బిడ్డలు కూడా, భార్యలు కూడా ఈరోజు చాలామంది ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. వాళ్ళకి ఏంటి బాగున్నారు కదా, కార్లో తిరుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు, వాళ్ళకేమి ఇవ్వాలా, వాళ్ళకి తక్కువ అవుతుందా, ఏమన్నా తక్కువ ఉందా అని ఇలాంటి మనసు కూడా కలిగిన వ్యక్తులు చాలామంది ఈరోజు ఉన్నారు. వాళ్ళకేం తక్కువ, చూడడానికి పైకి బాగా కనబడుతుంది, లోపల ఎంత వేదన, ఎన్ని భయంకర పరిస్థితులు గుండా వెళ్తున్నారు తెలియదు చాలామందికి. హల్లెలూయా. ఈమె మాత్రం ఎలాంటి అద్భుతమైన, ఈమె ఎందుకు ఘనురాలుగా పిలువబడుతుంది తెలుసా? ఈమె దైవ సేవకుల గురించి బాగా తెలుసుకుంది ప్రియదేని బిడ్డ. వారి గురించి తెలుసుకుంది, వారు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, ఎలాంటి ప్రాబ్లమ్స్ వారు ఫేస్ చేస్తున్నారో, ఎలాంటి జీవితం వారు జీవిస్తున్నారో ఆమె బాగా తెలుసుకుంది. అందుకే ఆమె అనుకుంది, భర్త అంటుంది, అయ్యా మనము మన ఇంటి మీద ఒక గది కట్టిద్దాం, ఆ గదిలో దైవ సేవకు కావాల్సినవన్నీ మంచము, బల్ల, పీట, దీపస్తంభం పెడదాం, అతడు వచ్చినప్పుడు మన గదిలో విశ్రాంతి తీసుకుంటాడని ఒక సలహా చెప్పింది భార్య. ఈరోజు ప్రియ సోదరి, ఎలాంటి సలహాని భర్తలకు చెప్తున్నావు ప్రభు అడుగుతున్నాడు. ఈరోజు ఎప్పుడైనా నువ్వు ఆలోచించావు, దైవ సేవకులు ఇది ఇద్దాం, వారు చాలా కష్టాలు ఉన్నారు, లేకపోతే మందిరం అవసరత కలిగి ఉన్నారు కాబట్టి మనం వారికి ఇద్దామని ఒక భార్యగా నీ భర్తను చెప్పే విధంగా ఉన్నావా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. అలాంటి స్వభావం కలిగి ఉన్నావా? హల్లెలూయా. ఒక భార్యగా నీ భర్తకు మంచి సలహాలు చెప్పే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? మందిరానికి అవసరత ఉంది కాబట్టి మనమే తిని మనమే చేస్తే ఏం కాదు, మందిరానికి ఎంతోమంది వస్తున్నారు, మందిరానికి ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది తినిపోతున్నారు కాబట్టి వారికి ఏమైనా చేద్దామన్న ఆలోచన, సలహా చెప్పే వ్యక్తిగా ఉన్నావా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, మనకు ఆలోచన ఉండదు, వస్తాము వెళ్దాం, వాళ్ళు ఎట్లుంటే మాకేంటి, వాళ్ళు ఎట్లా పోతే మాకేంటి, మాకేమో ఏం కావాలి, వాక్యం కావాలి, వాళ్ళు ఎట్లా ఏం తింటున్నారో ఏం తినలేదో, ఏం ఎలాంటి ఆర్థిక ఇబ్బంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లేకపోతే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయో అవేమి తెలుసుకోం. ఈరోజు ఎవరైనా అడుగుతున్నారా, అయ్యా మీకు ఏమైనా అవసరత ఉందా, ఏమైనా కావాలా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మందిరంలో ఎన్నో అవసరతలు ఉన్నాయి కాబట్టి ఈ అవసరాన్ని నేను తీరుస్తానని ఎప్పుడైనా అనగలిగామా? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ దైవ సేవ, ఈ ఘనుర, అందుకే ఆమెను ఘనురాలు అని పిలిచారు. ఎవరినంటే వారు పిలవడానికి వీల్లేదు. ఎందుకు దేవుడు ఆమెని ఘనురాలు అని పిలిచాడంటే ఆమె అంత మంచి మనసు కలిగి ఉంది ప్రియదేని బిడ్డ. దైవ సేవకులు పరిచర్య ఆ విధ అదే కాదు కానీ ఆమె బలవంతము చేస్తుంది. ఇక్కడ మన ఎనిమిదో వచనం మనం చూస్తే, ఒక దినం ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అక్కడ ఘనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని
ఘనురాలైన ఒక స్త్రీ భోజనము రమ్ అతని బలవంతము చేసెను గనుక
అతన్ని బలవంతను బలవంతము చేసెను గనుక
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనం చేయిచు వచ్చెను.
ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచూ ఉన్నవాడు భక్తిగల దైవజనుడని నేనెరుగుదును.
కాగా మన యొద్దకు వచ్చుచూ పోచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును. హల్లెలూయా. ఇక్కడ ఆమె బాగా తెలుసుకుంది, ఈయన మామూలు వ్యక్తి కాదు, మామూలు సేవకుడు కాదు, భక్తిగల దైవజనుడు. కాబట్టి ఇతనికి ఏదైనా చేయాలి, ఇతడు విశ్రాంతి తీసుకోవడం ఏమైనా చేయాలని భర్తతో మాట్లాడుతుంది. అయితే కింద చదవండి. కావున
కావున మనం అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి
గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము ఉంచుదము.
అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదము నుంచుదము అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా
అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను.
అందులో బస చేయవచ్చునని చెప్పాను చెప్పెను.
హల్లెలూయా. నిజంగా ఎప్పుడైతే ఆ మాట సలహా ఇచ్చిందో, ఒక మంచి సజెషన్ ఇచ్చిందో భర్తకు, భర్త ఏం చేశాడో తెలుసా? ఆమె చెప్పినట్టుగానే గది కట్టించాడు. గదిలో మంచము, బల్ల, దీపస్తంభము అన్నీ, ఆయనకేం కావాలి అన్నీ కూడా, విశ్రాంతి తీసుకోవడం ఏం కావాలి అన్నీ కూడా చేశారు ప్రియమైన బిడ్డ. నిజంగా ఆయన వచ్చినప్పుడల్లా ఆ గదిలో ఆమె చేశాడు, విశ్రాంతి తీసుకుని అక్కడి నుంచి ఆమెను ఆశీర్వదించి వెళ్ళేవాడు. నిజంగా ఇది చూస్తే ఇక ముందు మీరు చదివితే ఇంటికి వెళ్ళి చదవండి, ఆమెకి ఏమి కొదువుగా ఉందో ఆమె చెప్పలేదు, కానీ దైవ సేవకుడు తెలుసుకున్నాడు. హల్లెలూయా. ఆమె ఏం కొదువుగా ఉంది? ఒక కుమారుడు, ఆమె పిల్లలు లేరు, ఆమె కొదువుగా ఉంది, కానీ ఆమె దైవ సేవకుడికి మాట చెప్పలేదు. హల్లెలూయా. ఈ మాట చెప్పకుండా ఏం చేసింది తెలుసా? చెప్పలేదు, కానీ దైవ సేవకుడే ఆమె గురించి తెలుసుకున్నాడు. ఈమెకి ఏమైనా తక్కువ ఉందా? ఈమెకి ఈమె నన్ను ఇంతగా ప్రేమిస్తుంది, దైవ సేవకులు ఇంతగా పరిచర్య చేస్తుంది, కాబట్టి ఈమెకి ఏమైనా తక్కువ ఉందా అని దైవ సేవకుడే తన శిష్యుని అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు అడగనవసరం లేదు, నాకు ఇది కొదువుగా ఉంది, నాకు పిల్లలు లేరు, లేకపోతే నాకు అది కాలేదు, వివాహం కాలేదు, లేకపోతే ఉద్యోగం రాలేదు, మార్కులు సరిగా లేదు, ఒక మంచి సెటిల్మెంట్ నాకు జరగలేదు, ఇవి అడగడ అడగనవసరం లేదు. ప్రభువే నీకు ప్రభువే నీకు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ఈమె కూడా తన కొదువును అడగలేదు, కానీ దైవ సేవకుడే ఆమె ఆమె గురించి తెలుసుకున్నాడు. ఆ భక్తుడు అన్నాడు, అయ్యా ఈమెకు పిల్లలు లేరు అయ్యా అన్నప్పుడు కుమారుని ఇచ్చేసాడు. అలా అదే అత్త మాత్రమే కాదు, ఆ కుమారుడు చనిపోయే స్థితిలో చనిపోయినప్పుడు తిరిగి దైవసేవకుడు ఏం చేశాడు? అతన్ని బ్రతికించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఇవన్నీ వీటన్నిటి కారణం ఏంటో తెలుసా? ఆమె ఘనురాలుగా ఉంది. ఆమె దైవ సేవకులకి ఏం చేస్తుంది? పరిచర్య చేస్తుంది. దేవ దైవ సేవకులకి ఏం చేస్తుంది? బలవంతం చేస్తుంది. అయ్యా మా ఇంటికి రండి అయ్యా, మా ఇంటికి రండి అయ్యా అని బలవంతం చేస్తుంది ప్రియుత. అందుకే దేవుడు ఆమెను గొప్పగా ఆశీర్వదించాడు, ఆమెను ఒక ఘనురాలుగా ఎంచాడు ప్రియ సోదరి. కాబట్టి ఈమె స్వభావం ఏ విధంగా తెలుసా? దైవ సేవకులు పరిచర్య చేసే స్వభావము.
ఈరోజు నీకు నాకు ఎలాంటి స్వభావం ఉంది? దైవ సేవకులు పరిచర్య చేస్తున్నామా? దైవ సేవకులకు వచ్చినప్పుడు వారికి భోజనం పెడుతున్నా, ఆతిథ్యం ఇస్తున్నామా? వారికి ఏమైనా కావాల్సిన సాయం చేస్తున్నామా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. మన సంఘానికి కూడా చాలామంది దైవ సేవకులు వస్తుంటారు, కానీ వారికి నువ్వు నేను ఏం చేస్తున్నావు? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. దైవ సేవకులు ఎంతోమంది గెస్ట్ స్పీకర్స్ వస్తుంటారు. ఆ పరిస్థితిలో వారికి ఏమైనా నువ్వు సాయం చేస్తున్నావా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. కేవలం పాస్టరే వాళ్ళే చేయాలని ఎప్పుడు లేదు. సంఘంలో వారందరం కూడా ఏం చేయాలి? వారికి ఏమైనా కావాలి, వారికి ఈరోజు నేను వారికి భోజనానికి పిలుస్తాను, నేను స్పాన్సర్ చేస్తాను, నా మనసు మనకు కావాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు నా స్పాన్సర్ నేను వారికి భోజనాన్ని నేను స్పాన్సర్ చేస్తాను అని లేవాలి. అలా ఎవరు అడగరు, సేవకులు అడగరు, పెట్టండి పెట్టండి. నువ్వు ఆత్మ జ్ఞానము చేత వివేచన వరంతో నువ్వేం చేయాలి? వారికి ఏం కావాలో తెలుసుకొని వారికి సాయం చేయాలి. అలా అందుకే ఆమె గనురాలైంది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ఈమె ఈ ఘనురాల యొక్క స్వభావం ఏంటంటే దైవ సేవకులకు పరిచర్య చేసే స్వభావము.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.